నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఎందుకు బాబు ఈ పిచ్చి పనులు చేస్తారు? ఎందుకు జీవితాలను నాశనం చేసుకుంటారు? అన్యాయంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. పదహారేళ్ల కుర్రాడు తను మెచ్చిన అమ్మాయి ప్రేమించడానికి ఒప్పుకోలేదని కత్తితో బెదిరించాడు. అంతటితో కథ ఆగిందా అంటే లేదు. అమ్మాయి ఎక్కడ తనను పోలీసులకు పట్టిస్తుందో అని భయపడి రైలు పట్టాలపై తలపెట్టి ప్రాణాలు తీసుకున్నాడు. ఈ సంఘటన గురించి తెలిస్తే మీకు ఏమనిపిస్తుంది? వయసుతో సంబంధం లేని పని, మనసుతో ఆలోచించలేని వయసు. ఎక్కువ ఆలోచించి ఎక్కువ ఊహించుకొని ఆ బాలుడు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు అనిపించటం లేదా? అవును, ఇక్కడ జరిగింది అదే. అంబర్పేటలో నివాసముండే పదహారేళ్ల కుర్రాడు. అతని పేరు మీకు చెప్పడానికి మన చట్టాలు ఒప్పుకోవు. అదే ఏరియాలో ఉండే మరో అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. ఆ అమ్మాయి చక్కగా చదువుకుంటోంది. గురువారం రోజు ఆ అమ్మాయి ట్యూషన్కు వెళ్ళొస్తుంటే వెంటపడి వేధించాడు. కత్తి చేతిలో పట్టుకుని ప్రేమిస్తావా లేదంటే చస్తావా అని బెదిరించాడు. భయపడిపోయిన ఆ అమ్మాయి అరుపులను ఆపేందుకు కత్తితో దాడి కూడా చేశారు. ఆ అమ్మాయి పైనే దాడి చేస్తే పర్లేదు, అడ్డుకోబోయిన ట్యూషన్ మాస్టర్ పైన కూడా అటాక్ చేశాడు. అప్పటికే జనం అక్కడ గుమిగూడారు. దీంతో భయంతో పారిపోయిన ఆ మైనర్ బాలుడు ఎక్కడో ఓ చోట దాక్కుంటాడులే అనుకున్నారు. కట్ చేస్తే ఎవరూ భరించలేని వార్త తెలిసింది. ఆ కుర్రాడు నేరుగా వెళ్లి విద్యానగర్లో ఉన్న రైలు పట్టాల పైన పడుకున్నాడు. వేగంగా వచ్చే రైలు అతని శరీరాన్ని లెక్కలేనన్ని ముక్కలు చేసింది. అన్యాయంగా ఆ మైనర్ బాలుడి ప్రాణం పోయింది. ప్రేమ అంటే ఏంటో కూడా తెలియని వయసులో ప్రేమ మత్తులోకి కూరుకుపోయిన ఆ మైనర్ కుర్రాడు ఆలోచనను అదుపు చేసుకోలేక, మనసులో ఉన్న భయాన్ని దాచుకోలేక ప్రాణ త్యాగానికి సిద్ధమైపోయాడు. నిజానికి ఆ వయసులో ప్రేమన్నదే లేదు, కేవలం ఆకర్షణ. అందమైన ఓ అమ్మాయిని చూడటం వల్ల కలిగిన ఆకర్షణ. ఆకర్షణ విసిరిన యమపాసం ఆ మైనర్ బాలుడి ప్రాణాలను హరించింది. హైదరాబాద్ నడిబొడ్డున జరిగిన ఈ ఉదంతం ఇప్పుడు కుర్రాల తల్లిదండ్రుల కాళ్లను వణికిస్తుంది. సినిమాల యుగం టీవీల యుగంలోకి వెళ్తే టీవీల యుగం ఇప్పుడు స్మార్ట్ ఫోన్ల కాలానికి మారిపోయింది. వీటి ప్రభావం పిల్లలపైన వేగంగా చూపిస్తుంది. దానివల్ల ఏర్పడ్డ మార్పులే ఈ కుర్రాడి ప్రాణాలను బలి తీసుకుంది. తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లలు జాగ్రత్త, ఓ కంట కనిపెట్టుకోండి. లేదంటే జీవితం మొత్తం భరించలేనంత దుఃఖాన్ని మోయాల్సి ఉంటుంది.